మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
చేద్దాం. మరి లోకేష్ గారు తులసి మాలలతోటి అదేవిధంగా మంచి ఫలాలతోటి స్వామివారికి మొదటి పూజ చేస్తా ఉన్నారు. అందరూ తిలకించి ఈ కార్యక్రమాన్ని చివరి వరకు నిర్విఘ్నంగా సాగేటట్టు సహకరించాలని మీ అందరికీ పేరు పేరున మనవి చేసుకుంటూ మంచి జగన్నాథం అష్టకం కీర్తన పెట్టవలసిందిగా బృందానికి తెలియజేస్తా ఉన్నాం. మంగళగిరి ప్రజల్లో ఒక చిరస్థాయిగా గుర్తుంచుకునే విధంగా వారి పరిపాలన ఇవ్వాలని, ఆ జగన్నాథుడు వారికి ఆ శక్తిని ఇవ్వాలని ప్రసాదిస్తూ ఈరోజు నియోజకవర్గానికి కానివ్వండి, ఈ రాష్ట్రానికి కానివ్వండి, ఒక మహారాజుగా వారిని భావించి అదేవిధంగా జగన్నాథుడు ఒక మరికొద్ది క్షణంలో మీ అందరి ఇదితోటి మనందరూ ఆశీస్సులు ఇస్తూ లోకేష్ గారి యొక్క చిన్న పలుకులతోటి ఈ కార్యక్రమాన్ని మనం స్టార్ట్ చేద్దామని.
ప్రజలకు సేవ చేస్తే పరమాత్ముడికి సేవ చేసినట్లు అనేది మా తాతగారి దగ్గర నుంచి తండ్రి గారి వరకు, అమ్మగారి వరకు నాకు నేర్పించారు. ఒక పవిత్రమైన ఆలోచనతో మంగళగిరి నియోజకవర్గానికి వస్తాం జరిగింది. ప్రజలకి సేవ చేసడానికి వస్తాం జరిగింది. ఈ సేవ చేసే కార్యక్రమంలో దేవుడు ఆశీస్సులు కూడా మనకు ఉండాలి. దేవుడి సేవలో నేను ఉంటాను, నాకు ఎలాంటి దాంట్లో మీకు ఎలాంటి సందేహం అవసరం లేదు. ప్రత్యేకంగా ఈరోజు భారతదేశం మొత్తం మంగళగిరి వైపు చూస్తుంది. ఆశ్చర్యపోయారు ప్రజలు నాకు ఇచ్చిన తీర్పుకి.
ఇస్కాన్ మరియు మంగళగిరి ఆధ్వర్యంలో ఆ మొట్టమొదటిసారిగా మన మంగళగిరిలో జగన్నాథ రథయాత్ర అత్యంత శోభదాయకంగా జరుగుతుంది. సో ఇప్పుడు మనం విజువల్స్ లో చూస్తున్నాం, చాలా క్లియర్ కట్ గా మంగళగిరిలో దాదాపుగా ఐదు వేల మంది భక్తులు, ఎవరైతే కృష్ణ భక్తులు ఉన్నారో వారందరూ కూడా మంగళగిరిలో ఈ రథయాత్రలో పాల్గొని ఈ రథయాత్రను జయప్రదం చేస్తున్నారు. సో వేలాదిగా మంది వేలాది మంది భక్తులందరూ కూడాను ఈ రోజు ఏదైతే రథయాత్ర జగన్నాథ రథయాత్ర జరుగుతుందో ఈ రథయాత్రకి విచ్చేసి భక్తులందరూ కూడాను ఇక్కడ రథయాత్రలో పాల్గొంటున్నారు. అదేవిధంగా హరే కృష్ణ హరే కృష్ణ అంటూ వారి నినాదాలతో ఆ రథయాత్ర అనేది సాగుతుందని చెప్పొచ్చు. సో ముఖ్యంగా ఈ రథయాత్రను ప్రారంభించడానికి ఆంధ్రప్రదేశ్ మంత్రి వర్యులు nara lokesh కూడాను ఇక్కడికి విచ్చేశారు. విచ్చేసి రథయాత్రకు కొబ్బరికాయ కొట్టి అదేవిధంగా జగన్నాథ స్వామికి బంగారు చీపురుతో ఊడ్చి మరి రథయాత్రను ప్రారంభించారు. ఇప్పుడు మన విజువల్స్ లో కూడా చూసినట్లయితే చాలా క్లియర్ కట్ గా ఇక్కడ జగన్నాథ యాత్ర ఏదైతే మనకి ఇస్కాన్ టెంపుల్ వారు నిర్వహిస్తున్నటువంటి అత్యంత ప్రతిష్టాత్మకంగా జరుగుతున్నటువంటి రథయాత్రలో పాల్గొనేందుకు వేలాది సంఖ్య భక్తులందరూ కూడా ఇక్కడ విచ్చేస్తారని చెప్పొచ్చు. సో ఆ మధ్యాహ్న సమయం అయినా సరే భక్తులందరూ కూడా ఎండను సైతం లెక్క చేయకుండా వచ్చి రథయాత్రలో పాల్గొంటున్నారు. ఆ వేలాదిగా తరలి వచ్చినటువంటి భక్త సమూహం అంతా కూడా జగన్నాథ యాత్ర అనేది ఎప్పుడు కూడా మన అందరూ కూడా టీవీలో ఆ పూరిలో మాత్రమే జరిగేటటువంటి విజువల్స్ చూస్తూ ఉంటాం. కానీ మొట్టమొదటిసారిగా ఆ మొట్టమొదటిసారిగా మనకి ఇప్పుడు మంగళగిరిలో కూడాను ఈ రథయాత్ర జరుగుతుండటంతో ఆ వేలాదిగా భక్తులందరూ కూడా ఈ రథయాత్రలో పాల్గొనేందుకు పెద్ద సంఖ్యలో భక్తులందరూ కూడా పాల్గొంటున్నారు. సో చూసేట్లయితే కనుక మనకి ఇప్పుడు విజువల్స్ లో చాలా అంగరంగ వైభవంగా పూరి జగన్నాథ్ రథయాత్ర అనేది జరుగుతుంది. పెద్ద సంఖ్యలో భక్తులందరూ కూడా పాల్గొని ఈ రథయాత్రను జయప్రదం చేస్తున్నారు. సో విజువల్స్ లో మనం చూసినట్లయితే ఆ రథయాత్రలో పాల్గొన్నటువంటి భక్తులందరూ కూడాను పెద్ద సంఖ్యలో జై కృష్ణ హరే కృష్ణ వంటి నినాదాలతో ముందుకు వెళ్తుంది ఈ రథయాత్ర. మంగళగిరి ఆ అంగరంగ వైభవంగా మంగళగిరిలో జరుగుతున్నటువంటి జగన్నాథ యాత్రకు ఆ సూత్రధారని చెప్పవచ్చు. ఆ మొదటి నుంచి కూడా తులసిరామ్ గారు ఈ జగన్నాథ యాత్రను ప్రారంభించడం కోసం ఎంతో ఆర్నిసలు కష్టపడాలని చెప్పొచ్చు. సో ఇప్పుడు తులసిరామ్ గారు ఉన్నారు. తులసిరామ్ గారు, ఆ మొట్టమొదటిసారిగా మన మంగళగిరిలో జరుగుతున్నటువంటి ఈ రథయాత్ర మీరు ఎలా అనుకుంటున్నారు?
చాలా సంతోషంగా భావిస్తా ఉన్నాం. ఈ రోజు రథయాత్ర మంగళగిరిలో ఉన్న భక్తులు, పుర ప్రజలు అందరూ దేశ విదేశాల నుంచి వచ్చి కళాకారులు నృత్య రూపాలతోటి భగవంతుడికు వారందరూ ఘనమైన మరి పూజా కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నారు. అదేవిధంగా వారికి తోచిన విధంగా సహకరిస్తా ఉన్నారు. మంచి అనుభూతిని, భగవత్ ఆనందం, ఆనందం ఎక్కడ ఉంది ఎక్కడ ఉందని అందరూ వెతుకున్న టైంలో ఈరోజు కృష్ణ చైతన్యం ద్వారా ప్రభుపాదుల వారు ప్రపంచ దేశాల్లోనే మరి పాశ్చాత్యుల్ని ఇండియన్ హెరిటేజ్ కల్చర్ ను కాపాడే విధంగా చేసిన రథయాత్ర ఈ రోజు దేశవ్యాప్తంగా మూడు వేల కేంద్రాల్లో జరుగుతా ఉంది. మరి పూరి క్షేత్రంలో జరిగే రథయాత్ర, మరి మంగళగిరి ప్రాంతంలో కూడా రథయాత్ర అందరికీ సుపరిచితమే. కానీ మంగళగిరి నరసింహస్వామి దయతో పాటు జగన్నాథుడి ఆశీస్సులు కూడా కావాలని.